ఓం పరబ్రహ్మ పరమాత్మన మహాజగత్తుత్తతే సతే ఫలయా బ్రహ్మ హరిహరాయ త్రి గుణాత్మే సర్వగౌతిగామే దర్శా దర్శా దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. కుర్రో కుర్రు కొండదేవత అంబ పలుకు జగతమ్మ పలుకు సమ్మక్క పలుకు సారలమ్మ పలుకు వనదేవత పలుకు జాయ్ కొండదేవత పలుకు. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నెల ఈ పన్నెండు రాసులకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ యోగ నక్షత్రం ఎలాగుంది, వాళ్ళు చేయాల్సిన కార్యక్రమాలు ఎలా ఉన్నాయి, ప్రేమ, పెళ్ళి, సంతానం, ఉద్యోగం విశేషాలు ఎలా ఉన్నాయి, మరి ఈ నెలలో కళ్యాణ గడియలు ఎంతవరకు వచ్చినాయి, ఎంతవరకు బలం ఉంది, మరి వాళ్ళు చేయాల్సిన ఉద్యోగ విశేషములు ఎంతవరకు బలం ఉంది అనేది మనం ఇప్పుడు ఈ పన్నెండు రాసుల్లో ఎలాంటి స్థితిగతులైనా కానీ చెప్పబోతున్నాం. కాబట్టి మీ జాతక యోగాన్ని బట్టి, మీ యోగ నక్షత్రాన్ని బట్టి ఈ నెలలో ఏమి జరుగుతుంది, ఏమేమి జరగబోతుంది, మరి మీరు ఎలా శ్రద్ధగా ఉండాలి, మీరు ఎలా నియమంగా ఉండాలి, ఏమేమి పూజలు మీరు చేయాలి అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ వక్రసిద్ధి శనేశ్వర పదమూడో తారీఖు నుంచి పదకొండో నెల వరకు ఈ వక్రసిద్ధి శనేశ్వరుడు గ్రహస్థితి తిరుగుతుంది. కాబట్టి ఈ వక్రసిద్ధి గ్రహ ప్రభావం వలన ఏ రాశికి ఎలా ఉంటుంది, ఏ రాశికి ఎలాగ ఉండబోతుంది అనేది ఇప్పుడు మనం జాతక యోగాన్ని పెట్టి చూసి చెప్పబోతున్నాం. తదుపరి రాశి వృషభ రాశి. ఆగస్టు నెల వృషభ రాశి ఫలితాలు. ఈ వృషభ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ కొత్త వ్యాపారస్తులకి కొత్త కొత్త కార్యక్రమాలు, పెద్ద పెద్ద పనులు అభివృద్ధిగా రావాల్సినవి ఇలా జాతకంలో చాలా వరకు కనబడుతున్నాయి. మరి పెళ్ళిళ్ళు కానీ గృహప్రవేశాలు కానీ వీళ్ళకి అతి దగ్గరలోనే ఉన్నాయి. మరి సంతాన జీవిత యోగంలో చూసుకుంటే చాలా వరకు విజయం కనబడుతుంది. ఆరోగ్య సమస్యలో కొన్ని జాగ్రత్తలు కొన్ని పాటించాలి. విదేశాల ప్రయాణం చాలా బాగుంది. విదేశాలు అనగా మీరు చదవాల్సిన ఇక్కడ ఎడ్యుకేషన్ పరంగా ఇక్కడ కొంతవరకు మీరు పూర్తి చేసుకొని అక్కడ పోయి మళ్ళా ఎడ్యుకేషన్ పరంగా మీరు వెళ్తుంటారు. అక్కడ మీరు వెళ్ళిన తర్వాత కూడా మీకు చాలా వరకు విద్య రంగంలో చాలా బాగుంటుంది. అక్కడ బిజినెస్ రంగం కానీ వ్యాపార రంగంలో కానీ మీకు విజయవంతమయ్యే మార్గాలు కూడా చాలా చాలా వరకు బాగుంటాయి. మరి ఇక్కడ ఇండియాలో ఉండవలసిన పై అధికారుల నుండి కొన్ని ఒత్తిళ్ళు, కొన్ని ప్రశ్నలు, కొన్ని ఇబ్బందులు వస్తుంటాయి. కొన్ని చేయాల్సిన పని అంతా ఎంత చేసినా కూడా ఏదో చేయలేదు ఏదో చేయలేదు అన్నట్టుగా మీ మీద ఒక ఒత్తిడి వస్తుంటుంది.
ఆ ఒత్తిడి మీ మీద కొంచెం డిస్టర్బెంట్ చేసి మీ మైండ్ని బ్లాక్ చేసి మనసుని ఒక రకంగా లేకోకుండా మానసికంగా ఒత్తిళ్ళు పెట్టి మీకు ఇబ్బంది పెట్టాల్సిన యోగం అనేది మీ జాతక యోగంలో చాలా వరకు కనబడుతుంది. మరి నిరుద్యోగులకి మంచి శుభవార్త. ఈ నెలలో పదహారో తారీఖు నుంచి ఉద్యోగ లక్షణాలు చాలా వరకు బాగున్నాయి. కాబట్టి మీ తల్లిదండ్రుల ఆరోగ్యం అనేది చాలా వరకు జాగ్రత్తగా చూసుకోవాలి. తల్లిదండ్రుల ఆరోగ్యంలో కొన్ని సమస్యలు కొన్ని రాబోతున్నాయి. మరి మీకు దూర ప్రయాణాలు, విదేశ ప్రయాణాలు కాకోకుండా ఇండియాలో మనకి దగ్గర ఉండాల్సిన కొన్ని స్టేట్లలో కూడా అనుకోకుండా వెళ్ళాల్సి వస్తుంది. మరి మీకు అక్కడ కొన్ని దైవ దర్శనాల గురించి కూడా వెళ్ళే టైం కూడా మీకు ఆ దగ్గరలోనే కొన్ని కనబడుతుంది. ఆ భగవంతుడు దయ వలన అదృష్ట యోగం, ధనప్రాప్తి యోగం, లక్ష్మీ యోగం. కాబట్టి ఒక స్త్రీ వల్ల మీ జాతక యోగం అనేది మార్పు వచ్చేస్తుంది. ఒక స్త్రీ నుంచి మీకు జాతక యోగము, అదృష్ట యోగము, లక్ష్మీ యోగము, మంచి వచ్చే యోగం అనేది కనబడుతుంది. కాబట్టి మీరు ఏ కార్యక్రమైనా కానీ, ఏ పనైనా కానీ, ఏ కార్యక్రమానికి వెళ్ళేటప్పుడు మీరు కొన్ని జాగ్రత్తలు కొన్ని పాటించాలి. పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకోవాలి. దాంతోపాటు మనకి మన చేసే ఉద్యోగంలో కానీ, చేసే వ్యవసాయంలో కానీ, చేసే రియల్ ఎస్టేట్లో కానీ పార్ట్నర్షిప్ ఉండకూడదు. పార్ట్నర్షిప్ వలన లేనిపోయిన కొన్ని సమస్యలు కొన్ని ఎదురవుతుంటాయి. ఇప్పుడు ఉండాల్సిన కొన్ని పార్ట్నర్స్ విషయంలో కూడా మీకు కొంత సమస్యలే కనబడుతున్నాయి. కాబట్టి ఆ సమస్యలు మీకు పోవాలంటే దాంట్లోంచి మీరు క్లీన్ అయిపోయి మళ్ళీ ఫ్రెష్గా కొత్త వాళ్ళు మీరు ఎంచుకోవాలి. కొత్త వాళ్ళు ఎంచుకొని కొత్త కొత్త కార్యక్రమాలని మీరు పూర్తి చేయాల్సిన యోగం అనేది మీ జాతక యోగంలో చాలా వరకు కనబడుతుంది. కాబట్టి ఇలాంటి సమస్యలతో మీరు చాలా వరకు బాధపడుతూ ఉన్నారు. కాబట్టి మరి మీ కుటుంబం మీద, మీ మీద కొంత శాతపడి చెడు ప్రయోగం చేసిన వాళ్ళు, దాని వలన మీకు ఏ పని చేసినా కూడా మీకు సక్సెస్ కాకోకుండా మీరు బంగారం పట్టుకున్న రాగి తేలుతుంటుంది. అలాంటి సమస్యలతో కొంచెం సతమతం అయిపోతుంటారు. ఎందువల్ల అంటే చేతిలో డబ్బులు ఉంటాయి కానీ వస్తువు కొనలేరు. మీకు ఉద్యోగ విశేషం అన్నీ ఉంటాయి కానీ ఆ ఉద్యోగం రాదు. మరి అది ఎందువల్ల, మరి మీకు ఏం ప్రయోగం చేశారు, మీకు ఏం జరుగుతుంది అనేది మీకు చాలామందికి చాలా చాలా సందేహాలు ఉన్నాయి. మరి ఆ సందేహాలకి మెయిన్ కారణం ఏమిటంటే అవి మీరు తొలగించుకోవాలనుకుంటే మీరు తప్పకుండా మాకు ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించినట్టుకైతే మరి మరి ముఖ్యంగా మీ మీద ఉండాల్సిన నాగసర్ప దోషం ఎక్కువగా కనబడుతుంది, అంటే పాము దోషం. మరి ఈ పాము దోషానికి మీరు ఏ శాంతం చేస్తే మీకు శాంతం అవుతుందంటే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయాలి. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి పూజా బలాన్ని ఎంచుకోవాలి మీరు. ఆ పూజా బలాన్ని మీరు ఎంచుకునేట్టుకైతే మీకు ఆ సుబ్రహ్మణ్య స్వామి దయ వలన మనశ్శాంతి, ఆరోగ్య శాంతి, లక్ష్మీ శాంతి, గృహశాంతి మీకు అన్ని విధానాలుగా వర్తిస్తుంది. కాబట్టి మీకు ఏ సమస్య ఉన్నా కూడా మమ్మల్ని ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించండి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.